సంస్కృతి సంప్రదాయాలకు పెద్దపీట వేస్తున్న గ్రామాలలో ఎక్కువ శాతం తీర్థాలు, పరసలు జరిగే కార్యక్రమాలు ఎంతోమందిని ఆకర్షిస్తోంది. ఈ విధంగానే నర్సీపట్నం రెల్లివీధిలో 23వ తీర్థం పరసను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో హరిభజన, చెట్టు భజన, తప్పెటగుళ్ళు, తారుపెద్దులు, రంగుల రాట్నం తదితరాలను నిర్వహించి ప్రజలను ఆకర్షించారు. ఈ కార్యక్రమంలో సమాజ సేవల విభాగంలో ఇటీవల గౌరవ డాక్టరేట్ పొందిన కోన నాగభూషణరావును స్పీకర్ అయ్యన్న పాత్రుడి పుత్రుడు టీడీపీ సెక్రటరీ విజయబాబు ఘనంగా సన్మానించారు. పరసలో భాగంగా యువతీ యువకులకు క్రికెట్, చెస్, మ్యూజికల్ చైర్ తదితరాలను నిర్వహించారు. కార్యక్రమంలో దైవ సహాయ రెల్లి సంఘం ప్రెసిడెంట్ చెన్నా శ్రీను, గోపాల, గౌతమ్ ప్రసాద్, ఎస్ఐ గురునాథ్, యువతీ యువకులు పెద్ద ఎత్తున పాల్గొని బహుమతులను అందుకున్నారు.
తీస్తున్నాను. పాడేసింది.
పర్లేదు.
అందరినీ కూడా తీ.
ఇంకా విజిల్ వేయలేదు. ఆ దూరంగా దూరంగా నిలడండి.
రోజా నువ్వే.
చూడండి.
చూడకూడదు, చూడకూడదు.